Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే షేర్ చేస్తానండి. సో వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా వాచ్ చేసేయండి. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. అలాగే పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారైతే నేను ఎప్పుడైతే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానో ప్రతిదీ కూడా మిస్ కాకుండా వాచ్ చేసేయచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get start. ఏంటంటే హనీ క్వాలిటీని మనం ఎలా టెస్ట్ చేయొచ్చు అనేది ఇప్పుడైతే షేర్ చేస్తానండి. ఏంటంటే మనం హనీ క్వాలిటీ ఎలా టెస్ట్ చేయాలంటే ఒక బౌల్ తీసుకుని దాంట్లో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మనం దీంట్లో ఈ హనీని వేయాలి. కొంచెం హనీని అయితే యాడ్ చేస్తున్నానండి నేను. సో ఈ హనీని యాడ్ చేసిన తర్వాత అది వాటర్లో అయితే కిందకి వెళ్ళి ఉండాలి, అటు ఇటు కలిసిపోకుండా ఉండాలండి. సో ఇది కనుక మనకి వాటర్లో అడుగున్న ఇలాగ అంటుకుని లేకుండా ఒకవేళ మొత్తం స్ప్రెడ్ అయిపోయి వాటర్లో కలిసిపోయినట్టయితే ఈ హనీ అనేది గుడ్ క్వాలిటీ కాదన్నమాట. చూసారా, ఈ చివరన అలా స్టిక్ అయిపోయి ఉంది, ఎటు కూడా కదలట్లేదు. సో ఇదైతే ఇప్పుడు మనకి గుడ్ క్వాలిటీ హనీ అని చెప్పొచ్చు. సో ఇలా మనం ఏ కంపెనీ హనీ తెచ్చుకున్నా సరే ఇలా టెస్ట్ చేసి అయితే చూసుకోవచ్చండి. ఈ టిప్ వచ్చేసి ఛార్జింగ్ వైర్ గురించి అండి. సో మన ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్ ఉంటాయి, అందరికీ కూడా ఎవరికరికి ఛార్జర్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. ఛార్జర్స్ లేని ఇల్లే ఉండదు కదండి. సో అందరికీ కూడా తెలుసు. ఈ టిప్ వచ్చేసి కంప్లీట్గా ఛార్జర్స్ గురించి అండి. మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఛార్జర్ లేని ఇల్లే ఉండదు. సో ఇలా ఛార్జర్ వైర్స్ ఉంటాయి కదా, సో వీటికి మనం యూజ్ చేసి చేసి ఎందుకో తెలీదు ప్రతిసారి మన ఛార్జర్స్ అనేవి ఇలాగే ఎన్ని కొత్త ఛార్జర్స్ కొనుక్కున్నా సరే వైర్ దగ్గర అయితే ఇలా కట్ అయినట్టయితే వస్తుంది. బాగా ఎక్కువగా యూజ్ చేయటం వల్ల, గట్టిగా లాగటం వల్ల తెలియదు కానీ ఇక్కడైతే ఇలా కట్ అయిపోతూ ఉంటుంది. సో అలా కట్ అయిన ప్లేస్ని మనం అలాగే వదిలేయకుండా ఇలా ప్లాస్టర్స్ ఉంటాయి కదా మన ఇంటి దగ్గర, నేనైతే సర్జికల్ టేప్ యూజ్ చేస్తాను. మీ దగ్గర మామూలు టేప్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ ఇదైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. సో ఈ టేప్ని తీసుకుని కొంచెం పీస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ టేప్ని తీసి కొంచెం అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ టేప్ని దీనికైతే వేయండి. సో మనం ఎలా చేయటం వల్ల ఒక్కొక్కసారి ఈ వైర్స్ అనేవి బయటికి రావటం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు అవి ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియదు కదా, ఆడటానికి అటు ఇటు తిరిగినప్పుడు గమ్ముని చెయ్యి పెట్టినా కూడా కరెంట్ అనేది ఈ వైర్ ద్వారా పాస్ అవటం వల్ల షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంది. సో ఇలా సెక్యూర్డ్గా మనం గనక చేసుకుని పెట్టుకున్నట్టయితే ఆ వైర్ కూడా కొంచెం ఎక్కువ కాలం మన్నుతుందండి. సో పోయే ఛాన్సెస్ కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. సో కొత్తది కొనుక్కోవాలనే ప్రాబ్లం ఉండదు. సో ఈ విధంగా అయితే ఇలాంటి టేప్తో దీన్ని మనం వేసుకోవచ్చు, వేసుకుని జాగ్రత్త పెట్టుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం షర్ట్ బటన్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి లేడీస్ షర్ట్ బటన్స్ కానివ్వండి, లేకపోతే జెంట్సీ అన్న ఇలా డ్రెస్సెస్కి బటన్స్ అనేవి ఉంటాయి. సో ఇవేంటంటే కొన్ని రోజులకి కుట్లు ఊడిపోయి లూజ్ అయిపోయి ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలా ఊడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఈ బటన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంది కదా, ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అయితే అప్లై చేసేసుకోండి. సో ఏమన్నా సరే ఇలా బటన్స్ ఉన్న డ్రెస్సెస్కి ఒక్కసారి కనుక మీరు ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అప్లై చేసి పెట్టుకున్నారంటే ఇంకా బటన్స్ అనేవి అస్సలు ఊడవన్నమాట. అలాగే మన స్కూల్ పిల్లల స్కూల్ డ్రెస్సులు అవి ఉంటాయి కదండి, వాటికి లేకపోతే జెంట్స్ షర్ట్స్కి, సో అన్నిటికీ కూడా ఇలా కనుక మనం అప్లై చేసుకుని ఆరే వరకు వెయిట్ చేయాలి. సో ఆరిన తర్వాత యాజ్ యూజువల్గా నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో అది మాట. సో ఇలా బటన్స్ ఉన్న డ్రెస్సెస్ ఉంటే మాత్రం నెక్స్ట్ టైం ఇలా ట్రై చేసి చూడండి. సో మీకైతే ఈ టిప్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నార్మల్గా సోప్స్ అవి డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. యూజ్ చేసిన తర్వాత అయితే ఇది ఖచ్చితంగా ఒక సోప్ బాక్స్లో అయితే ఇలా పెడతాం. సో యూజ్ చేసి ఇలా పెట్టిన తర్వాత యూజ్ చేసిన ప్రతిసారి వాటర్ అనేది ఇక్కడ ఉండిపోతుంది. సో ఎంత చిల్లులు పెద్దగా ఉన్న సోప్ బాక్స్ అన్నా సరే మనకి వాటర్ అనేది ఉండిపోవటం వల్ల సబ్బు అనేది నానిపోతుంది. సో అలా నానిపోవటం వల్ల మొత్తం సోప్ అనేది పేస్ట్ పేస్ట్ అయిపోయి మనకైతే ఇది సోప్ అనేది చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సో అలా సోప్ వేస్ట్ అవ్వకుండా నానకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. మన దగ్గర రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, సో ఈ రబ్బర్ బ్యాండ్స్ని రెండు రబ్బర్ బ్యాండ్స్ తీసుకోండి. సో ఇటొకటి, నెక్స్ట్ ఇటొకటి, ఈ రెండు వైపులా కూడా రబ్బర్ బ్యాండ్స్ అనేది మీరు పెట్టేసుకోండి. సో ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే రెండు వైపులా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం సోప్ ఏదైతే ఉందో అది యూజ్ చేసిన తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్స్ పైన పెట్టండి. సో ఇలా పెట్టడం వల్ల ఏంటంటే వాటర్ అనేది కంప్లీట్గా కిందకి వెళ్ళిపోయి సోప్ అనేది అస్సలు నానదు. సో అలా చేయటం వల్ల మనకి సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ టిప్ తెలియనట్టయితే నెక్స్ట్ టైం ఇది ఖచ్చితంగా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి మీకు ఎలా యూజ్ అయింది అనేది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సోప్స్ అవి యూజ్ చేసిన తర్వాత తీసేసిన తర్వాత ఇలాంటి సోప్ కవర్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే అస్సలు పాడేయకండి. సో వీటిని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చో చూసేద్దాం. మనం బట్టల బీరువాలో కబోర్డ్స్లో అవి బట్టలు అవి ఉంటాయి కదండి. సో ఇలా చీరలు, డ్రెస్సెస్ అవి ఉంటాయి కదా. సో ఇలాంటి ఒక కవర్ని, సోప్ కవర్ని ఇలాగ ఎక్కడో అక్కడ మధ్యలో ప్లేస్ చేసేసుకోండి. సో ఇలా చేశారంటే చాలా మంచి స్మెల్ వస్తుంది మీరు కబోర్డ్ తీసిన వెంటనే కూడా. సో ఇంకొన్ని రోజులు అలా ఉంచేసి స్మెల్ పోయింది అనుకున్నప్పుడు మాత్రం తీసేసి దాన్ని పాడేయచ్చు. సో ఈ టిప్ కూడా మనందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే చాలా వేస్ట్గా అలా పాడేసే బదులు ఇలా బీరువాలో పెట్టుకున్నట్టయితే మంచి స్మెల్ కూడా వస్తుందండి. నెక్స్ట్ టిప్ అయితే లేడీస్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు, లేకపోతే డైలీ మనం శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ యూస్ చేసినప్పుడు మెయిన్గా మనం లేడీస్ అందరం కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇన్నర్స్ అనేవి బయటకు వస్తుందేమో అని కొంచెం టెన్షన్ ఉంటుంది. అస్తమాలు చూసుకుంటూ ఉంటాం కదా, చెక్ చేసుకుంటూ ఉంటాం. సో అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. సో ఇలా ఇన్నర్స్ అనేవి మనం వేసుకుంటూ ఉంటాం కదా, సో ఇన్నర్స్ వేసుకున్నప్పుడు ఈ లోపల మనం వేసుకున్నది బయటకు వస్తుందనే టెన్షన్ అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది. సో అలా ఉండకుండా ఉండాలి అంటే ఈ ఇన్నర్ ఏదైతే ఉందో దానికి దీనికి కలిపి డబల్ సైడెడ్ టేప్ మీరు వేసుకున్నట్టయితే రెండు వైపులా కూడా, సో ఇది ఇంకా ఎటు కదలకుండా ప్లేస్లో ఉంటుందన్నమాట. ప్లేస్లో ఉండటం వల్ల మీకు అసలు బయటకు వచ్చే ప్రాబ్లం అనేది ఉండదు, మీరు అసలు చెక్ చేసుకోవాల్సిన పనే ఉండదన్నమాట. సో ఒక పీస్ అయితే తీసుకుని ఇలా స్టిక్ చేసేస్తున్నాను. ఇలా స్టిక్ చేసిన తర్వాత ఇంకొక వైపు కూడా దీన్ని తీసేసుకోండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఇన్నర్ అనేది దీనికి స్టిక్ చేసేసుకోండి. సో ఇది ఇప్పుడు ఏంటంటే ప్లేస్లో ఉండి ఇంక అసలు కదలదు. సో బోత్ సైడ్స్ కూడా అలా చేయండి. సో ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ టిప్ నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మర్చిపోకండి.
మనకి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అవి ఏంటంటే ఆయిల్ అవి వాళ్ళకి పెట్టినప్పుడు అవి ఏంటి అంటే మనకి ఆయిల్ ఎక్కువగా యూజ్ చేసినప్పుడు వాళ్ళు చేయి తెగలు కానీ అలాంటప్పుడు మనకి ఆయిల్ మరకలు అనేవి పడుతూ ఉంటాయండి దీని మీద. మనకి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలా తలగళ్ళ మీద వాటి మీద ఒక్కొక్కసారి ఆయిల్ మరకలు పిల్లలు అస్మాలు వాటితో ఆడటం వల్ల పడుతూనే ఉంటాయి. సో ఇలా ఆయిల్ అనేది దీని మీద పడితే ఏం చేయాలి అనేది ఇప్పుడైతే టిప్ని షేర్ చేస్తానండి. ఇలా ఆయిల్ డ్రాప్స్ అవి పడినప్పుడు మనం ఏం చేయాలంటే ఏదన్నా ఒక టాల్కమ్ పౌడర్ అనేది తీసుకోండి. సో నేనైతే ఇది తీసుకుంటున్నానండి. ఇది తీసుకుని దీని మీద కొంచెం పౌడర్ అనేది మీరు స్ప్రింకిల్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుని దీన్ని అయితే ఇలా వదిలేయండి. సో వదిలేసిన తర్వాత ఒక 10 to 5 minutes తర్వాత మొత్తం ఆయిల్ అంతా కూడా ఈ పౌడర్ అనేది అబ్జార్బ్ చేసేసుకుంటుంది. సో అబ్జార్బ్ చేసిన తర్వాత నార్మల్గా అయితే వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, హ్యాండ్తోనే వాష్ చేసేసుకోవచ్చు. అప్పుడైతే ఇది నార్మల్గా అయిపోతుంది. సో ఎలానో చూపిస్తానండి. సో ఇప్పుడైతే మీరే చూడొచ్చు, ఇదైతే నార్మల్గా ఆయిల్ అంతా కూడా పీల్చేసి వాష్ చేసిన తర్వాత నీట్గా అయితే అయిపోయింది. టిప్ నెంబర్ 1, మనం పూజ గదిలో ఎక్కువగా ఈ అగరబత్తులను అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సో మంచి స్మెల్ కోసం, ఫ్రాగ్రెన్స్ కోసం యూజ్ చేస్తాం. సో ఇలాంటి అగరబత్తులు యూజ్ చేయడానికి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. సో మీలో ఇది ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేయండి. ఒక 2 అగరబత్తులు తీసుకున్నానండి. సో ఈ అగరబత్తులు మనకి ఎక్కువసేపు వెలగాలి పూజ గదిలో అంటే ఏం చేయాలంటే కొంచెం ఆ వాటర్ అనేది ఈ అగరబత్తుల మీద స్ప్రే చేసుకోండి. సో మీకు డౌట్ అయితే రావచ్చు, మనం ఇలా వాటర్ స్ప్రే చేసుకుంటాం వల్ల ఇవి వెలగవు కదా, ఇదేంటి వాటర్ స్ప్రే చేస్తున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. బట్ చూసేయండి టిప్ అయితే. సో వాటర్ స్ప్రే చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న ఏదన్నా ఒక టాల్కమ్ పౌడర్ తీసుకోండి. సో ఈ టాల్కమ్ పౌడర్ తీసుకుని వీటి మీద జస్ట్ ఇలాగా అప్లై చేసేసుకోండి దీన్ని. సో ఈ టాల్కమ్ పౌడర్ అంతా కూడా వీటికి అంటుకునేటట్టు అప్లై చేసుకోండి. సో చూసారు కదా, ఈ టాల్కమ్ పౌడర్ అనేది దీనికి బాగా పట్టేటట్టు రాశాను. ఇప్పుడైతే మనం దీన్ని వెలిగించి చూద్దాం. సో చూసారు కదా, ఇవైతే ఈ విధంగా వెలుగుతాయండి. వెలిగిన తర్వాత ఇలా ఆరిపోయండి. సో నార్మల్గా ఏంటంటే మనం పూజ అప్పుడు అగరబత్తులు వెలిగించాక చాలా తక్కువ టైంలోనే అవి వెలిగి ఆరిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి అగరత్తులు అనేవి ఎక్కువ టైం మనకి స్మెల్ వస్తుంది. అలాగే మనం టాల్కమ్ పౌడర్ అప్లై చేయటం వల్ల ఫ్రాగ్రెన్స్ అనేది ఇంకా పెరుగుతుంది. వాటర్ అనేది యాడ్ చేయటం వల్ల ఇవి ఎక్కువసేపు అయితే వెలగటం జరుగుతుందండి. సో ఈ టిప్ కనుక మీకు తెలియనట్టయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. అండ్ ఎలా వర్క్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేయండి.